ఇప్పుడు మనం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం అక్టోబర్ నెల ఒకటవ తేదీ నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు ద్వాదశ రాశుల్లో పదకొండవ రాశి కుంభరాశి వారి jyoshyam, భూత భవిష్యత్తు వద వర్ధమానం, గ్రహబలం, గృహబలం, యోగబలం ఎలా ఉందో చూద్దామండి. గవ్వల శాస్త్ర ప్రకారం ఈ గవ్వల శాస్త్రాన్ని చింతామణి శాస్త్రం అంటారు, లకుట ప్రశ్న శాస్త్రం అంటారు. తొమ్మిది గవ్వలు మూడు సార్లు వేసి వాటిని లెక్కబెట్టి వారి జ్యోతిష్య బలం ఎలా ఉందో చూద్దామండి. ధనిష్ట నక్షత్రం వారు, అలాగే శతభిష నక్షత్రం వారు, అలాగే పూర్వభద్ర నక్షత్రం వారు, కుంభలగ్నంలో పుట్టినవారు వారి జ్యోతిష బలం ఎలా ఉందో అక్టోబర్ నెల దసరా దీపావళి ఘడియల ఎలా ఉందో వారి జాతక బలం, జీవిత విశేషం గవ్వలేసి చూద్దామండి లెక్కబెట్టి. కుంభరాశి వారి జాతకంలో ఐదు గవ్వలు పడ్డాయండి. వారి జ్యోతిష బలంలో చూడాలంటే మాత్రం ఎల్నాటి శని ప్రభావం చాలా వరకు నడుస్తుంది వారి పేరు మీద. అది అందరికీ రూ నూటికి యాభై శాతం మందికి ఎల్నాటి శని ప్రభావం ఉందని తెలుసండి. కానీ ముఖ్యంగా వీరి జాతకంలో పడ చూడాలంటే మాత్రం ముప్పై నుంచి నలభై సంవత్సరాలు ఉన్న వారికి శని మహారదశ, బుధ మహారదశ చూడాలంటే మాత్రం చాలా వరకు ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది. సంసారంలో నష్టం, పర్సనల్ లైఫ్లో నష్టం, కుటుంబ స్థానంలో నష్టం, నమ్మిన వారు ద్రోహం చేయటం, లేనిపోని విరోధాలు రావటం, పోలీస్ స్టేషన్ కోర్టు కేసులు కావటం, కుల పంచాయతీలు రావటం, రాజకీయ రంగంలో ఉంటే విరోధాలు రావటం, అలాగే ధన విషయంలో ఇబ్బందులు రావటం, ఇతరులకు జమానత ఇబ్బందులు పడటం, ఇలాంటి సంఘటనలు జరిగే అవకాశాలు ఉంటాయండి. ఆ సంఘటనలు తొలగిపోవాలంటే మాత్రం ఖచ్చితంగా మాత్రం బుధవారానికి అధిపతి మాత్రం ఖచ్చితంగా విష్ణుమూర్తి. విష్ణు ఆలయం, వైష్ణవ ఆలయం సందర్శనం, వెంకటేశ్వర స్వామి సందర్శనం చేయటం మంచిది. వారు ఏ ఊర్లో ఉన్నా, ఏ ప్రాంతంలో ఉన్నా వెంకటేశ్వర ఆలయం ఖచ్చితంగా ఎక్కడన్నా ఒక్క చోట ఉంటుంది కాబట్టి వెళ్ళి రావాలి. లేదా అంత అనుకూలంగా లేకుంటే వైష్ణవాలయంలో ఏదైనా ఆలయం వెళ్ళి రావటం మంచిది. అలాగే వీరి రాశి వారి పేరు మీద నలభై నుంచి యాభై సంవత్సరాలు ఉన్న వారికి మాత్రం ఆరోగ్యరీత్యా సమస్యలు తప్పకుండా ఉంటాయి. ముఖ్యంగా వెన్ను మీద, నరాల మీద, బొక్కల మీద, అలాగే మాత్రం శరీర చర్మం మీద చాలా వరకు ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది. కుటుంబ సభ్యులతో చాలా వరకు విరోధాలు ఉంటాయి. మాట్లాడితే కొట్లాడినట్టు ఉంటుంది. కానీ మాత్రం యాభై నుంచి అరవై సంవత్సరాలు ఉన్న వారికి మాత్రం బుధ మహారదశ కలిసి వస్తుందండి. వ్యాపారం వద్దంటే ధనం వస్తుంది, కానీ మాత్రం మనశ్శాంతి ఉండదు. రాజకీయ రంగంలో రాణించే అవకాశం ఉంటుంది. దొంగల పోయినా, దొరల పోయినా, తక్కువల పోయినా, ఎక్కువల పోయినా, ఎక్కడ పోయినా గెలిచి వచ్చే అవకాశం ఉంటుంది. కానీ ఇంట్లో మాత్రం మనశ్శాంతి ఉండదు. కుటుంబ సభ్యులతో శత్రువులు లెక్క అవుతుంది. వీరి జాతకంలో రాజకీయ రంగంలో కావచ్చు, ఏ రంగంలో కావచ్చు, వీరి పేరు మీద చూడాలంటే మాత్రం ఖచ్చితంగా కుంభరాశి వారి జాతకం చాలా వరకు రాహు మహారదశ జాతకం ఉంటుందండి. ఆకర్షణ శక్తి చాలా ఉంటుంది. వారి ఒక్కరి కోసమే కాదు, అందరి కోసం ఆలోచన చేస్తారు. మంచి చేయాలనుకుంటారు, కానీ వీరికి విరోధం వస్తుంది. మంచి చేయాలనుకున్నా విరోధం వస్తుంది. విరోధం వచ్చినా సరే వీరి అలవాటు మాత్రం మార్చుకోరు. అలవాట్లో పొరపాటు లెక్క ఇబ్బంది పడుతూ ఉంటారు. కాబట్టి జాగ్రత్త పాటించడం మంచిది. చాలా వరకు వీరు నిదానం నడవటం మంచిది. ఎవరైనా వచ్చి అడిగితేనే సలహాలు ఇవ్వాలి తప్ప, మంచి చేయాలి తప్ప అడగకుండా మాత్రం ఎవరికి లేనిపోని చికాకులు తెచ్చుకోవద్దండి. మంచి చేసి ఈ రాశి వారి జాతకంలో కుటుంబ సభ్యులతో మాత్రం చాలా వరకు నిదానంగా నడిస్తే మంచిది. గృహ నిర్మాణం కట్టాలనుకున్నా, కొనాలనుకున్నా, తీసుకోవాలనుకున్నా, నిర్మించాలనుకున్నా కానీ మాత్రం ఈ నెల అయితే చాలా వరకు శుభయోగం ఉన్నదండి. రెండవసారి గవ్వలేసి చూద్దామండి కుంభరాశి వారి పేరు మీద. రెండవసారి గవ్వలేస్తే ఐదు గవ్వలు పడ్డాయండి. ముఖ్యంగా బుధ మహారదశ జాతకం వ్యాపారస్తులకు తిరుగు ఉండదు. ఈ కుంభరాశి వారికి నూటికి యాభై శాతం మాత్రం కుబేర స్థానం ఉంటుందండి. కుబేర స్థానం అంటే వద్దంటే డబ్బులు. రెండవది మాత్రం చాలా వరకు మాత్రం జ్యేష్ఠలక్ష్మి స్థానం ఉంటుందండి. జ్యేష్ఠలక్ష్మి స్థానం అంటే ఉన్నది పోతుంది, మొత్తం రూపాయి లేకుండా కూడా పోతుంది. అలాంటి సంఘటనలు ఉంటాయి. కాబట్టి ఈ రాశి వారు మాత్రం అత్యాశకు మాత్రం పోవద్దండి, ఉన్నదాంతోనే సర్దుకోవాలి. ఈ రాశి వారి గుణం ఏముందంటే మాత్రం ఒక పని మొదలుపెట్టిందనుకో అది చేసేదాకా వదిలిపెట్టరు. వీరి కాడ నాయకత్వ లక్షణాలు ఉంటాయి. అలాగే మాత్రం మొండితనం ఉంటుంది, ఆత్మవిశ్వాసం కూడా ఉంటుంది. ఆత్మవిశ్వాసం పెరిగితే మాత్రం అతి విశ్వాసం అవుతుంది, అతి విశ్వాసం పెరిగితే మాత్రం మూర్ఖత్వం అవుతుంది. ఆ నిర్ణయాల మూలంగా జీవితం తలకిందులు అయ్యే అవకాశం ఉంది. కాబట్టి చాలా జాగ్రత్త పాటించాలి. షేర్ మార్కెట్ రంగం కావచ్చు కావచ్చు రియల్ ఎస్టేట్ రంగం కావచ్చు, లక్ష రూపాయలు వేస్తే పది లక్షలు వస్తాయి, కోటి వేస్తే పది కోట్లు వస్తాయని అత్యాశకు మాత్రం పోవద్దు. పోతే చాలా ఇబ్బందులు పడే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా వివాహం కాని వారికి శుభకార్యాల విషయంలో కలిసి వస్తుంది. సంతాన బలం మీద చిక్కులున్న వారికి తొలగిపోతాయి. పూర్వభద్ర నక్షత్రం వారు ఆంజనేయ స్వామిని పూజ చేయాలండి. అలాగే శతభిష నక్షత్రం వారు దుర్గాదేవతని పూజ చేయాలి. అలాగే మాత్రం కాళభైరవుని పూజ చేయాలి. అలాగే వీరి జాతకంలో ధనిష్టా నక్షత్రం వారు మాత్రం సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని అలాగే ఆంజనేయ స్వామిని ఆరాధన చేయటం చాలా వరకు మంచిదండి. మూడవసారి గవ్వలేసి చూద్దామండి. ఇప్పటికి మాత్రం పది గవ్వలు పడ్డాయండి. రెండుసార్లు ఐదు గవ్వలు పడ్డాయి. మూడవసారి గవ్వలేస్తే నాలుగు గవ్వలు పడ్డాయండి వీరి జాతకానికి. రాహుమారదశ జాతకం వీరి పేరు మీద. ముఖ్యంగా రాహుమారదశ మాత్రం మంచిగా ఉంటే వీరి పేరు మీద మాత్రం లక్ష్మీకళ యోగ బలం ఉంటుంది. కానీ వీరి జాతక బలానికి చూడాలంటే తల్లి తరపు నుంచి కానీ, భార్య తరపు నుంచి కానీ, సోదరి తరపు నుంచి కానీ, లేదా భార్య తరపు తల్లి తరపు నుంచి కానీ ఆస్తి లభించే అవకాశం ఉంటుంది. అది పది రూపాయలు ఉన్న వీరు ఇరవై రూపాయలు చేసుకునే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఈ రాశి వారి జాతకంలో నవగ్రహాల్లో మాత్రం ముఖ్యంగా ఏడు గ్రహాలు అనుకూలంగా లేవండి. వీరికి రెండు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. రాజకీయ రంగం కావచ్చు, వ్యాపార రంగం కావచ్చు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. గవర్నమెంట్ ఉద్యోగస్తులు మాత్రం చాలా వరకు వారి ఉద్యోగం మీద వేటు వచ్చే అవకాశం ఉంటుంది, ఇబ్బంది వచ్చే అవకాశం ఉంటుంది. నిరుద్యోగులు మాత్రం కొద్దిపాటి నిరాశకరంగా ఉంటుంది. కానీ కాంట్రాక్ట్ రంగంలో ఉద్యోగం చేస్తున్న వారికి ఇంకా టైం పడుతుంది వారు పర్మనెంట్ కావడానికి. అలాగే టెంపరరీ ఉద్యోగం చేస్తున్న వారికి కూడా టైం పట్టే అవకాశం ఉంటుంది. కానీ మాత్రం ప్రైవేటు ఉద్యోగస్తులు మాత్రం ఏరియా స్థానంలో మారే అవకాశం ఉంటుంది. చేతి వృత్తి పనిదారుల వారికి మాత్రం కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. వ్యవసాయదారుల వారికి మాత్రం చాలా వరకు నిరాశకర నిరాశ యోగ బలం ఉంటుంది. అలాగే గృహిణులకు మాత్రం ఇబ్బందులు తప్పవండి. అలాగే గర్భిణీ స్త్రీలకు మాత్రం గర్భదోష బలం కానీ లేదా ఆరోగ్యంలో ఇబ్బంది రావటం కానీ, హాస్పిటల్ పాలు కావటం కానీ ఇలాంటి సంఘటనలు జరిగే అవకాశాలు ఉన్నాయండి. బాలరిష్ట దోషాలు ఉంటాయి, బాలగ్రహ దోషాలు ఉంటాయి. బాలరిష్ట దోషాలంటే మాత్రం పిల్లలకు బాగలేకపోవటం, లేదా అనారోగ్యం పాలు కావటం, ఇబ్బంది పడటం, చికాకులు రావటం, మనశ్శాంతి లేకపోవటం, తినే అన్ని వంటికి పట్టకపోవటం, ఇలాంటి సంఘటనలు ఉంటాయి. పడితే ఎక్కువ నిద్ర పడుతుంది, లేకుంటే అసలే నిద్ర పట్టదు. దయ్యమా భూతమా అనే భ్రాంతిలో ఉంటారు. దయ్యం భూతం కాదండి, అది మనశ్శాంతి లేకపోవటం. మనిషికి మనోవ్యాధికి మించిన రోగం అంటూ లేదండి ప్రపంచంలో. చాలామంది అనుకుంటారు మనోవ్యాధికి మందు లేదనుకుంటారు, కానీ మనోవ్యాధికి కూడా మందు ఉంటుందండి. వారు ఖచ్చితంగా మాత్రం ధైర్యం అనేది పెట్టుకుంటే మాత్రం అదే వారికి సంజీవిని లెక్క పనిచేసే అవకాశం ఉన్నదండి. అర్థమైంది? వారి జాతక బలంలో ముఖ్యంగా మాత్రం మనోవ్యాధికి అదే మందు అవుతుందండి. ధైర్యం అనేది ఒకటి. కానీ మాత్రం అష్టలక్ష్ములు అన్ని లక్ష్ములను వదిలిపెట్టినా మాత్రం ధైర్యలక్ష్మి మాత్రం వదిలిపెట్టొద్దండి. ధనలక్ష్మి పోయినా వస్తుంది, అలాగే సంతానలక్ష్మి పోయినా వస్తుంది, వీరలక్ష్మి పోయినా వస్తుంది, గజలక్ష్మి పోయినా వస్తుంది, విజయలక్ష్మి పోయినా వస్తుంది, జయలక్ష్మి పోయినా వస్తుంది, అన్ని లక్ష్ములు పోయినా వస్తుంది, ఆదిలక్ష్మి పోయినా వస్తుంది. కానీ ధైర్యలక్ష్మి పోతే రాదు సామాన్యంగా. కాబట్టి ధైర్య సాహసే లక్ష్మి అన్నారు. ఈ ధైర్యలక్ష్మిని మాత్రం ధైర్యం అనే ఆయుధం వాడుకుంటే వీరికి తిరుగు ఉండదు. వీరి జాతక బలానికి ఎక్కడ పోయినా ఎల్నాటి శని ప్రభావం ఉన్నా, దరిద్రం ఉన్న, కర్మ ఉన్న, గాచారం ఉన్న, ఆకాశం మాత్రం కిందికి వచ్చినా భూమి రాలిపోయినా మాత్రం ధైర్యంతో నడిస్తే మాత్రం ఈ రాశి వారికి కలిసి వచ్చే అవకాశం ఉందండి. ఈ నెల కరెక్ట్ దసరా దీపావళి ఘడియల ఇది విని చూసి ఆచరించే వారికి గొప్ప ఫలితాలు కలుగుతాయండి కుంభరాశి వారికి. శుభం భూయత్.